మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం. భగవద్గీత పరంపరలో రెండవ అధ్యాయమైన Jnana Yoga యొక్క లోతైన విశ్లేషణకు స్వాగతం. ఇది కురుక్షేత్రంలో జరిగే భౌతిక యుద్ధం మాత్రమే కాదు, మనందరిలో మన మనస్సులో జరిగే ఒక అంతర్గత సంఘర్షణకు ఇది ఒక శక్తివంతమైన ప్రతీక. సరిగ్గా ఇక్కడే అర్జునుడి తీవ్రమైన నిరాశ మధ్యలో శ్రీకృష్ణుడి శాశ్వతమైన బోధనలు మొదలవుతాయి. ఇక్కడ చూడండి, ఒకప్పుడు అజేయుడైన యోధుడు అర్జునుడు తన సొంత బంధువుల్ని, గురువుల్ని శత్రువులుగా చూసి తట్టుకోలేని దుఃఖంలో మునిగిపోయాడు. అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి, శరీరం వణికిపోతోంది. ఇక అతని సంకల్పం పూర్తిగా విరిగిపోయింది. ఈ క్షణంలో అతను పోరాడలేనని తేల్చి చెప్పేస్తాడు. అర్జునుడి ఈ సంక్షోభమే ఒక పెద్ద మలుపు. అతని పూర్తి శరణాగతి అదే దైవిక జ్ఞానానికి ద్వారాలు తెరిచిన ఒక కీలకమైన క్షణం. ఇక్కడే అతను తన అహంకారాన్ని, తన సొంత తెలివితేటల్ని పక్కన పెట్టి ఒక ఉన్నతమైన మార్గదర్శకత్వం కోసం వేడుకుంటున్నాడు. ఈ శక్తివంతమైన శ్లోకంలో అర్జునుడు తన గందరగోళాన్ని ఒప్పుకుంటున్నాడు. అతను ఏమంటున్నాడంటే, నా కర్తవ్యం గురించి నేను పూర్తిగా అయోమయంలో ఉన్నాను, నా ధైర్యాన్ని కోల్పోయాను, నేనిప్పుడు నీ శిష్యుణ్ణి, దయచేసి నాకు దారి చూపించు. ఇది కేవలం సహాయం కోసం అడిగే మాట కాదు. ఇదొక యోధుడు గురువు ముందు శిష్యుడిగా మారే క్షణం, నిజమైన శిష్యత్వానికి ఆరంభం. ఈ శరణాగతి అనేది ఆధ్యాత్మిక జాగృతికి మొదటి అడుగు. ఒకసారి రామాయణంలోని విభీషణుడిని గుర్తుచేసుకుందాం. తన సోదరుడు అధర్మ మార్గంలో వెళ్తున్నప్పుడు విభీషణుడు ధర్మాన్ని ఎంచుకొని శ్రీరాముడి శరణు కోరాడు. ఇది బలహీనత అంటామా? కాదు, సరైనదాన్ని ఎంచుకోవడానికి కావలసిన అపారమైన ధైర్యమిది. అర్జునుడి యొక్క ఈ హృదయపూర్వకమైన అభ్యర్థనకు సమాధానంగా శ్రీకృష్ణుడు తన గంభీరమైన బోధనను ప్రారంభిస్తాడు. ఈ బోధనే మొత్తం గీతకు తాత్విక పునాది వేస్తుంది. కృష్ణుడు చాలా సున్నితంగా అర్జునుడి అవగాహనను సవాల్ చేస్తాడు. ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు దుఃఖించకూడని వాటికోసం దుఃఖిస్తున్నావు, కాని మాటలు మాత్రం జ్ఞానిలా మాట్లాడుతున్నావు. నిజమైన జ్ఞానులు బ్రతికున్నవారికోసం కాని మరణించిన వారికోసం కాని దుఃఖించరు. ఈ ఒక్క వాక్యం వాస్తవికతపై మన దృక్పథాన్ని మార్చేస్తుంది. ఈ అద్భుతమైన పోలికను ఒకసారి ఆలోచించండి. అర్జునుడి దుఃఖం ఎలా ఉందంటే, నీళ్లలో మునిగిపోతున్న వ్యక్తిని వదిలేసి అతని బట్టల కోసం ఏడవడం లాంటిది. ఇక్కడ ఆ బట్టలు మన నశించే శరీరాన్ని సూచిస్తాయి, ఆ వ్యక్తి శాశ్వతమైన ఆత్మను సూచిస్తాడు. అర్జునుడి దుఃఖం తప్పుచోట ఉంది, శాశ్వతమైన దానిపై కాకుండా తాత్కాలికమైన దానిపై కేంద్రీకృతమై ఉంది.
ఇప్పుడు మనం ఈ అధ్యాయంలోని మొదటి గొప్ప సత్యానికి వస్తున్నాం. అదే ఆత్మ యొక్క శాశ్వతమైన మార్పులేని స్వభావం. ఇక్కడ కృష్ణుడు ఒక ప్రాథమిక సత్యాన్ని వెల్లడిస్తున్నాడు. నేను, నువ్వు, ఈ రాజులందరం గతంలోనూ ఉన్నాం, భవిష్యత్తులోనూ ఉంటాం. దీనర్థం చాలా స్పష్టం. నిజమైన మనమంటే ఆత్మ, కాలానికి అతీతమైనది. దానికి పుట్టుకలేదు, మరణం లేదు. శరీరము ఆత్మ మధ్య ఉన్న తేడాని ఇలా ఆలోచించండి. శరీరం ఒక వైట్ బోర్డ్పై మనం రాసి చెరిపే రంగుల్లాంటిది. అది తాత్కాలికం, ఎప్పుడూ మారుతూ ఉంటుంది. కాని ఆత్మ ఆ వైట్ బోర్డ్ లాంటిది, శాశ్వతమైనది, మార్పులేనిది, అన్ని అనుభవాలకు ఆధారం. మన అసలైన గుర్తింపు ఈ తాత్కాలిక శరీరంలో లేదు, ఆ శాశ్వతమైన ఆత్మలోనే ఉంది. ఈ అందమైన రూపకం పునర్జన్మ అనే భావనను వివరిస్తుంది. మనం పాత బట్టలు తీసేసి కొత్తవి వేసుకున్నట్లే ఆత్మ కూడా పాత శరీరాలను వదిలేసి కొత్త వాటిని స్వీకరిస్తుంది. అంటే మరణం అనేది ముగింపు కాదు, ప్రయాణంలో ఒక మార్పు మాత్రమే. ఈ చిత్రంలో చూస్తున్నట్లుగా ఆత్మ యొక్క ప్రయాణం శరీరానికి జరిగే మార్పుల వల్ల ఏమాత్రం ప్రభావితం కాదు. శరీరం బాల్యం, యౌవనం, వృద్ధాప్యం గుండా వెళ్తున్నప్పుడు ఆత్మ కేవలం ఒక సాక్షిగా ఉంటుంది. దానికి ఏ మార్పు ఉండదు. ఈ శాశ్వతమైన సత్యం కోసం అన్వేషణ కేవలం గీతకు మాత్రమే పరిమితం కాదు. కఠోపనిషత్తులో నచికేతుడు అనే యువ ఋషి మరణం తర్వాత ఏమవుతుందో తెలుసుకోవాలని ఏకంగా మృత్యుదేవుడైన యముడినే ధైర్యంగా ప్రశ్నించాడు. ఇది మనకు ఏం గుర్తుచేస్తుందంటే, ఆత్మ యొక్క అమరత్వాన్ని అర్థం చేసుకోవడమే మృత్యుభయాన్ని జయించడానికి అసలైన మార్గం. ఆత్మ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకున్న తర్వాత కృష్ణుడు ఇప్పుడు రెండవ గొప్ప మార్గాన్ని పరిచయం చేస్తున్నాడు. అదే Karma Yoga, అంటే నిస్వార్థ కర్మ యొక్క మార్గం. Karma Yoga అంటే పనులు మానేయడం కాదు, పనుల ఫలితాలపై ఆసక్తిని వదిలేయడం. అంటే మనం మన విధులను భక్తితో ఏ ప్రతిఫలం ఆశించకుండా చేయడం, ప్రతి పనిని ఒక పవిత్రమైన అర్పణగా మార్చడం. ఇది గీతలోని అత్యంత ప్రసిద్ధ శ్లోకాలలో ఒకటి. నీకు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించే హక్కు ఉంది, కాని దాని ఫలాలపై నీకు అధికారం లేదు. ఇది అర్జునుడి సందిగ్ధానికి సూటి అయిన సమాధానం. కృష్ణుడు ఏమంటున్నాడంటే, అర్జునా, పోరాడటం నీ కర్తవ్యం. గెలుపు ఓటములు నీ చేతిలో లేవు. ఫలితం గురించి చింతించకుండా నీ పని నువ్వు చెయ్యి. కర్మయోగానికి ఒక అద్భుతమైన ఉదాహరణ జనక మహారాజు. ఆయన ఒక రాజ్యాన్ని పరిపాలించాడు. అయినా సరే పూర్తిగా నిర్లిప్తంగా ఉన్నాడు. ఒకసారతని రాజధాని మిథిల మంటల్లో కాలిపోతోందని తెలిసినప్పుడు ఆయన చాలా ప్రశాంతంగా, మిథిల తగలబడితే నాదేమీ కాలిపోదు అని అన్నాడు. అంతర్గత స్వేచ్ఛ అంటే ఇదే. సరే, మరి ఈ ఆధ్యాత్మిక ప్రయాణం యొక్క గమ్యమేంటి? ఈ జ్ఞానంలో స్థిరంగా ఉన్న వ్యక్తి అంటే స్థితప్రజ్ఞుడు యొక్క లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం.
అర్జునుడు ఇప్పుడు ఆ ఆదర్శవంతమైన వ్యక్తి గురించి తెలుసుకోవాలని ఎంతో ఆసక్తిగా ఉన్నాడు. అందుకే ఇలా అడుగుతున్నాడు. కృష్ణా, జ్ఞానంలో స్థిరంగా ఉన్న వ్యక్తి లక్షణాలు ఏమిటి? అతను ఎలా మాట్లాడతాడు? ఎలా కూర్చుంటాడు? ఎలా నడుస్తాడు? దానికి కృష్ణుడు స్థితప్రజ్ఞుడిని ఇలా వివరిస్తాడు. సుఖం వస్తే ఉప్పొంగిపోని, దుఃఖం వస్తే కృంగిపోని వ్యక్తి. అతను రాగద్వేషాలకు, భయానికి, కోపానికి అతీతుడు. అతని ఆనందం బయటి ప్రపంచం మీద ఆధారపడి ఉండదు. అది తన లోపలి నుండే, తన ఆత్మ నుండే వస్తుంది. ఈ భావనను ఎంతో అద్భుతంగా వివరించడానికి కృష్ణుడు తాబేలు యొక్క పోలికనుపయోగిస్తాడు. తాబేలు ప్రమాదం వచ్చినప్పుడు తన అవయవాలను గట్టి చిప్పులోకి ముడుచుకున్నట్లే జ్ఞాని కూడా తన ఇంద్రియాలను బయటి విషయాల నుండి సులభంగా ఉపసంహరించుకోగలడు. తద్వారా తన అంతర్గత ప్రశాంతతను కాపాడుకోగలడు. ఇప్పుడు మనమీ అధ్యాయం నుండి నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలను ఒక్కసారి సంగ్రహించి గీత యొక్క ప్రయాణంలో తదుపరి దశకు దారి సిద్ధం చేసుకుందాం. ఈ అధ్యాయం మనకు రెండు శక్తివంతమైన మార్గాలనిచ్చింది. ఒకటి జ్ఞాన మార్గం. ఇది మన నిజ స్వరూపాన్ని ఆత్మగా గుర్తించమని చెబుతుంది. రెండవది కర్మ మార్గం. ఇది ఫలితాలపై ఆసక్తి లేకుండా మన విధులను నిర్వర్తించమని బోధిస్తుంది. ఈ రెండూ కూడా అంతర్గత స్వేచ్ఛకు దారితీస్తాయి. కాని ఇదొక ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతుంది. సరే, మనం మన నిజ స్వరూపాన్ని తెలుసుకున్న తరువాత కర్మబంధనాలలో చిక్కుకోకుండా ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి? జ్ఞానం, కర్మ ఎలా కలిసి పనిచేస్తాయి? ఇదే అర్జునుడి తదుపరి సందిగ్ధం. దీనికి సమాధానాన్ని మనం మూడవ అధ్యాయంలో అన్వేషిద్దాం. తదుపరి విశ్లేషణలో కలుద్దాం.
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.